హలో అండి, fruitcustardsemiyaని ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అంతే ఈజీ కూడా. అయితే ఈ రోస్టెడ్ సేమియా ఉంటుంది కదా, మార్కెట్లో దొరుకుద్ది, తెచ్చుకోండి. అయితే నేతిలోని వచ్చేమో సేమియా డ్రై fruits బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. పాలు మరిగిన తర్వాత వచ్చేమో కొన్ని పాలు వచ్చేమో చల్లటి పాలల్లో టూ స్పూన్స్ వచ్చేమో ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోండి. పాలు ఎక్కువైపోయినాయని నేను కొంచెం తీసేసాను. పాలు మరిగిన తర్వాత సేమియాని వేసి ఉడికి ఉడికించాలి. ఉడికిన తర్వాతనే మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న దాన్ని వేసేసుకోవాలి. అది కూడా కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం షుగర్ చూసుకొని వేసుకోండి. అంటే మీరు కొంచెం తీయగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. వేసేసి డ్రై ఫ్రూట్ కూడా డ్రై fruits కూడా వేసేసి బాగా మరిగిన తర్వాత చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయిన తర్వాత తీసేసి ఇక్కడ చూపిస్తున్న fruits అన్ని వేసుకోండి. అంటే మీకు ఏది దొరికితే అది వేసుకోండి. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉండిద్ది. ఒకవేళ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. అసలు ఎంత బాగుండుద్ది అంటే మీరే అంటారు, అబ్బా ఎంత బాగుంది నిజమే అని అనుకుంటారు. అసలు వీడియో నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.